నమస్తే అమ్మా. నమస్తే నమస్తే. నా లెక్కన అయిపోయింది, నన్ను ఓడగొట్టినట్టు ఇది ఒకటి పెట్టి దుకాణం. సరే, ముందు అందరికి సల్ల బకెట్లు ఇచ్చేరి, అట్లనే కూర్చోరు. ఎక్కడ సంచి ఒక్కొక్కటి ఇచ్చి తిండి అన్న మంచిగా ఒక్కొక్కటి. దయచేసి క్యాడర్ ఇట్లా మంచికి ఇరవై మందికి కొంచెం సల్ల పడతారు, కొద్దిగా ఎండ కొడుతుంది బాగా. ఎక్కడోళ్ళు అక్కడ అటు మీది గడ్డకి ఏ కాగా సల్ల బకెట్ ఫస్ట్ ఇయ్యండి, అట్లా కూర్చోరు, ఓళ్ళు జరగదు. ఓడగొడుతుంది ఏం గతి గెలుస్తాం, ఏం గతి. మళ్ళా మీ దయ మళ్ళా గెలిపి. ఇప్పుడు ఏమాయా సల్ల బకెట్లు అంటే గింత లేట్ చేస్తారు. జరుగు సయ్యద్ చాకే లేకే నా కాకా పోయే ఏమంత మంచికోటి పట్టుకోరు. ఒక్కటి కాదు చింపది ఇంపు చింపి గడ్డ మీద కోళ్ళు, గిన్నెలో కోళ్ళు, గన్లో కోళ్ళు, గన్లో కోళ్ళు, ఐదు ఐదుగురు గట్టు ఇట్రా ఇట్రా ఉదయ్ ఇట్రా శ్రీకాంత్ పట్టుకరా, హేమంత్ పట్టుకరా, కిషోర్ ఎక్ లేకే అవునా భయ్. మళ్ళీ తీసుకురా, మిగతా కూడా తీసుకురా, అన్ని మంచి ఒకటి ఎక్కత్తే ఏమన్నా గాలి కొద్ది దగ్గరకు వస్తే పోపుడు నాతో నీడ ఉన్నది, ఏం కాదు, ఏం నీడ ఉండని చక్కెర వస్తుంది ఆయనతో. మా అన్ని తెలుసు, వాళ్ళు ఓడిపోయింది తెలుసు, మనకి ఎత్తారు మళ్ళీ గెలిపిస్తారు, అంతే అంతే ఆనే ఉండు. ఇటు ఒకటి గంగన్న ఒకటి గిడ కాక ఇక్కడ ఇంకా లేవు అందులో సంచులు ఉన్నాయారా? అందరికి అత్తయ్య సగం ఇచ్చి మళ్ళీ తిట్టు పెడతావు నన్ను. కుక్కర్లు ఇచ్చినట్టు చీరలు ఇచ్చినట్టు వచ్చిన వాళ్ళకి వచ్చి వచ్చిన వాళ్ళు ఇంట్లో అన్నారు, రాని వాళ్ళు తిట్టి ఏం చేసిర్రు ఏంది మొత్తం అయితే సెర్ల పడేసిర్రు. పని చేస్తే జై తెలంగాణ. ఈరోజు నిజామాబాద్ మన ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మీ అందరినీ కలిసినట్టుంటది అని ఒకసారి ఇక్కడికి రావడం జరిగింది. మీ ముఖం నాకు, నా ముఖం మీకు దొరకక నూట ఇరవై రోజులు అవుతుంది. ఎన్నికలప్పుడు తిరిగినాం, చాలా మంది చెప్పారు ఓడిపోయిన జీవన్ రెడ్డి రాడు అని అన్నారు. ఓడిపోయినా గెలిచినా నేను బతుకున్నంత కాలం పిప్రి ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ పెద్ద పెద్ద నాయకులు. మీకోసం మీ మంచి చెడ్లలో అన్నిటికంటే ఎక్క పథకాలు వచ్చిన దానికంటే ఎక్క, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన దానికంటే ఎక్క, మీ దావఖాన్లలో ఉన్న, మీ మంచి చెడ్లలో ఉన్న వంద పడకల ఆసుపత్రిలో డెలివరీలు చేయించిన, మీకేమైనా అయితే మీ ఇంటికి వచ్చినా, మీ పెళ్లిళ్ళకి వచ్చినా, మీ పేరంటాలకు వచ్చినా, మీ మంచి చెడ్లకు వచ్చినా, మీ పందిర్లకు వచ్చినా, పిలిచిన పెళ్లిళ్ళకి వచ్చినా, పిల్లని పెళ్లిళ్ళకు కూడా వచ్చినా. రెండు నిమిషాలు మరి పోతే అయితే మీరు మంచికోక అక్కడ ఇక్కడ నిలబడితే ఏమన్నా నువ్వు అన్నక్కల దీవా ఉదయ్ మన దత్తు. సరే, తెలంగాణలో పెడతంటే ఆశనట, కొడతంటే భయం అట. అబ్బా పిప్రిల యూత్ అందరికి బంగారం ఉన్నది, తులం తులం. అవు చెవులకు కమ్మలు కొత్త వచ్చినాయి. నేను పదేళ్ళలో ఉన్నప్పుడు పాత బూడీలు పెట్టుకున్నారు, ఇప్పుడు కొత్త కొత్త కమ్మలు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి. ఇగో పడిగలు పెట్టుకొచ్చుకున్నారు. ఇవేంటి కొత్త రేవంత్ రెడ్డి ఇచ్చిండు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది. కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మికి జీవన్ రెడ్డి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు మీ బిడ్డలకు, మేము తులం బంగారం ఇస్తాం. ఇటు రాకేష్ రెడ్డి గారు బీజేపీ, వాడు ఏం మాట్లాడుతుందో తెలుసా? గంజాయి తాగి మాట్లాడతాడు ఎప్పుడు. నేను చెప్పిన గంజాయి ఎర్రచందనం దొంగ, జైలు పోయొచ్చిండు, లంగా లపంగా, కొద్ది అర్థం చేసుకుని తల్లి అంటే వినకపోతే ఆడి ఇంట్లో ఏ తిరిగి అంతేనా? వాడు దొంగ అని చెప్పిన చెప్పలేదా? ఎర్రచందనం అమ్ముకుంటా అంటే విన్నారా? ఎర్రచందనం అమ్ముకుంటాడు వాడి మాట ఇంటిరి, వీడి మాట ఇంటిరి, నన్ను గంగలగలుగుతుంది. పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయమట. అబ్బాయి అందరు కమ్మలు కొత్త తల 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 మెరుస్తున్నాయి. మీకు కనబడుతున్నాయా సర్పంచ్? ఆ కాక చిన్నరెడ్డి సార్ మీకు కనబడుతుంది సీనన్న? ఇవన్నీ మా పాతవి పోయినాయి. పదేళ్ళలో ఒక్క బూడిలు లేవు, కమ్మలు లేవు. ఇంకా ఇట్లా మీదికుంటే ఏమంటారు? బూడి అన్ని కొత్త. ఇక కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. మా అవ్వ కూడా వచ్చినాయి బూడిలు, కొత్త చేయించుకుంది. మా మేనత్తున్నా కదా ఇక్కడ బిడ్జే తిని మోకాలు మంటి నీళ్ళలో పోతే కమ్మగా ఉండే మీకు. నేను కొత్తగా మా మేనత్తని ఇచ్చిన ఈ ఊరికి. మా బాబు చెల్లె, మా బాబుకు నలుగురు చెల్లెలు. పద్మక్క తెలుసు కదా, బోరెడ్డి సార్. తన తన మన మధ్యలో లేకపోతే తను ఉంటే రెండు సార్లు గెలిపించిండు, తన చనిపోయింది అని ఓడిపోయింది, నిలబడి చేసిండు పాపం. అయితే ఈడికి సీనన్న ఇంటికాడ సర్పంచ్ ఇల్లు దాటినాక ఇట్లా పాయింట్ మీదికి లేపుకొని వస్తుండు. లేకపోతే పాయింట్ నానిపోతాయని లుంగి కట్టుకొని మళ్ళీ వచ్చి మా మేనత్త ఇంట్లో పాయింట్ వేసుకుని యాదికి లేదా? బ్రిడ్జి ముందు ఉండేనా నేను రాకున్న ముందు? బ్రిడ్జ్ ఇయ్యాల ఇటు మీరు ఊరు దాటి రావాలంటే గంగలకించి రాకపోతారా? ఒర్రెలకించి చెరుకట్టకించి అన్ని చీరలు నానిపోయి కీడు దక్క నీళ్ళు ఉంటుండే. ఈ ఎండాకాలం కదా, వర్షాకాలం అయితే ఒక్కొక్కసారి బస్సులే పోకపోతుండే మూడు మూడు రోజులు. అదే వేపించింది, చెట్టు మీద రోడ్ వేపించింది, కట్ట మీద రోడ్ వేపించింది, మంతెన బ్రిడ్జ్ ఆగమ్మా మంతెన బ్రిడ్జ్ వేపించింది. ఇక ఇచ్చిన వాళ్ళంతా కమ్మగా ఉన్నారు. ఇక నువ్వు ఇచ్చిన వాళ్ళు ఇంట్లో వండి పన్నెండు వందల మంది పింఛన్లు, రాని వాళ్ళు ఏమో కయ్యం పెట్టుకున్నారు. మీరు వేరు వాళ్ళు వేరు ఏమంటారు కదా, గా కథ అయింది. కట్ట మీద బ్రిడ్జ్, మంతెనికి బ్రిడ్జ్, కుమ్మరోళ్ళ బ్రిడ్జ్. కుమ్మరోళ్ళ బ్రిడ్జ్ అయితే దోమ వాసన. ఇది ఒక్కటయ్యా బ్రిడ్జ్ చచ్చిన దాకా ఎత్తాను, నేను చచ్చిన దాకా ఎత్తాను, నన్ను మధ్యలో కాగల. సరే నాకు బాధ లేదు. మళ్ళీ కుమ్మరోళ్ళు మళ్ళీ నా దగ్గరికి వస్తారు, మాలోళ్ళు వస్తారు. ఫంక్షన్లు కట్టించినాం, పద్మశాలకు ఫంక్షన్లు కట్టించినాం. గుడి శాలలో అయితే మొత్తం నీ యొక్క నేను వాళ్ళకు లోపల పది లక్షలది, పన్నెండు లక్షలు, ఆరు మూడుల పద్మశాలి ఫంక్షన్ హాల్, రెండు ఎకరాల మాలల్ల ఫంక్షన్ హాల్, క్రైస్తవులకు క్రైస్తవులకు క్రైస్తవ భవనం పెరికిట్ల రాలేరా మీరు? వచ్చిర్రు వీళ్ళకి ఇక్కడ గుడులు, ఈ ఆయమ్మ కట్ట మీద డాంబర్ రోడ్డు, మీ కాళ్ళకు మట్టి అంటకుండా షెర్ల అయితే షెర్ల కూడా వేసినారు. ఆ సీనాన్ని ఆడ కూడా కాళ్ళకు మట్టి అంటారు డాంబర్ రోడ్డు. మీరు తిరిగి మట్టి పని చేస్తే తప్ప. ఏ ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తా వచ్చినాయా? సంచి దిగింది నేను ఇయ్యే సంచి నమ్మి నమ్మి నన్ను నట్టేట ముంచినావు. ఇగో ఉపాధి హామీ పన్నెండు వేలు ఉన్నాయి. తీరా ఉపాధి హామీ కూలీలకు, రైతు కూలీలకు, రైతులకు రుణమాఫీ. రైతు ఉన్నాడా? నీకు రెండు లక్షలు వచ్చినాయి, రుణమాఫీ తెచ్చినావా? మంచికి రెండు లక్షలు గమెలలో పెట్టుకున్నారు. గమెల యూపీ నాలుగు వేల పింఛన్, రెండు వేలు ఇస్తా జీవన్ రెడ్డి ఎట్లన్నా రెండు వేలు ఇస్తాడు. ఇక ఇక నాలుగు వేలు వస్తాయని మొగులకు ముఖం పెట్టి చూసింది ఇట్లా గిట్లా గిట్లా గిట్లా. రాజా ఏం పేరు మన గంగవ్వ, గంగ ఆర్మూర్ గంగవ్వ, మా మా అవ్వగారు ఊరే, ఆయన తాగులో పెట్టింది. ఇగో ఇట్లనే పెట్టు, ఇట్లా చూసు మీదికి చూసుడు. ఆగు నాలుగు వేల పింఛన్ కేసీఆర్ రెండు వేల పింఛనే ఇచ్చిండు, రెండు వేల పదహారే. నాకు నాలుగు వేలు వచ్చినాయా? నాలుగు వేలు ఇరవై వేలు ఉన్నాయి సంచులు ఇక్కదే, ఇరవై వేలు రెండు వేలు కేసీఆర్ కదా.
రెండు వేలు అయితే కేసీఆర్.
ఇది కేసీఆర్ నాలుగు వేల పింఛన్ ఎత్త నీ అవని నాలుగు వేల అమ్మా నువ్వాడ నాలుగు వేలు పోయినా ఏమంటారు కదా, అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయిందట.
Phone phone sir phone sir phone తీసుకో.
ఇక మహాలక్ష్మి ఇస్తా, మహాలక్ష్మి ఇంకోటి పెద్దవ్వకిత్తా పెద్దయ్యకిత్తా.
ఏమో పెడతాడు కదా.
కేసీఆర్ నా మొగడికి ఇత్తలేడు గీ ముసలోళ్ళు. అరే ముసలోళ్ళంతా తోడే ఎంతమందికి ఇస్తున్నాం పింఛను మనం? పద్నాలుగు వందల మందిలో ఒక నన్ను రన్ను ఇయ్యారు నాకు ఓట్లు. ఆ ఒక్క మాట, పద్నాలుగు వందల మందికి పదేళ్ళు నెలకు రెండు రెండు వందలు ఇత్తురి పాతకాలంలో. ఆగా తెర రాందానికి మంచిగా నచ్చిన వాళ్ళు వేసిరు బగ్గా రాందానికి నువ్వు ఉంటుంది, నువ్వు ఒక్కదాని మధ్యలో దూపరమైన. ఆ దుబాయ్ కంచి తెచ్చి కొడుకుని చనిపోతే తెచ్చింది మర్చిపోయినవా? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పని చేసినా నేను మళ్ళా మాట్లాడుతుంటే చూసుకోరు, ఇక కోపం వస్తుంది నాకు. ఆ మరి బాధ అనిపించదావా? ఒక్కరు కూడా బువ్వ పెడితే అయ్యో బిడ్డ ఏడుసుడు వెళ్ళి మళ్ళా బిడ్డ ఓడిపోయినావు అనుకోలేదు. ఆ ఓట్లు వేయకపోతే ఓడిపోకపోతే ఏమైతే గంగల పడతానా? ఓట్లు వేరే గుద్దుర్రి, నువ్వు ఓడిపోయినావు అనుకున్న బిడ్డ ఏడుసుడు వెళ్ళి మళ్ళా అయ్యో బిడ్డ అని ఇట్లా ఇట్లనే పట్టుడు, మళ్ళా గెలుస్తావు బిడ్డ ముంచింది చాలు. ఇక నాలుగు వేల పింఛన్, నాలుగు వేల పింఛన్, నాలుగు వేల పింఛన్ అని చూసి వీళ్ళు. ఇక పెద్దవకిత్త పెద్దకిత్త వీళ్ళు కేసీఆర్ రెండే వేలు ఇత్తుండు, మొగడికి ఇత్తలేడు, ఒకటే పింఛన్. వాడు పెడతా అంటే ఆశ కదా, మొగులకు ముఖం పెట్టి చూసిరు. మంచిగా అయింది మీకు. కరెంటు పోతుందా? ఈ పది గంటల దాకా పనిచేసి కేసీఆర్ కాలంలో ఇంటికి పోయి ముసలు ఇంత నెరవడి పదింటికి తొమ్మిదికి బంద్ చేయమని చెప్పిన బంద్ చేస్తుండా? చెప్పిన ఇప్పుడు ఎంపీడీఓకి చెప్తా, తొమ్మిది రేపని తొమ్మిదికి ఓడరు చేయనే చేయకూడదు. ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడా? తొమ్మిదికి మీ సార్ చెప్పలేడా? ఏ చెప్పినా మన కలెక్టర్ కూడా ఆర్డర్ ఇచ్చిండు, నువ్వు అటు పోయి మాట్లాడరా పో, దూరం పోయి ఎలక్షన్ కోడ్ ఉంది పో, గిడ బండి కాడికి పోయి మాట్లాడరా పో. తొమ్మిదికి సార్ రేపని తొమ్మిది కంటే రోజులు ఉండద్దమ్మా. అద కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు, వీళ్ళకు లవ్ షోకు ఇచ్చే వంద రూపాయలకు నీ ఆటో కిరాయి ఇవ్వాలదిరా బాబు మీద. వెనకటికి కాంగ్రెస్ వాడు పింఛన్ ఇచ్చినట్టు అయిపోయి రెండు వందల పింఛన్ ఇస్తే ఈ నుంచి ఆరుమూరు కోత ఆటో కిరాయి యాభై, అత్తే యాభై, రాంగా పోంగా ఆకు వక్క పొడి తిని పూరు తింటా ఇంత వంద రూపాయలు కంగారు పోతుంది. వాళ్ళ లెక్కనే పనిగార పథకం, యాడ పిప్పెరా యాడ ఈ చెరువు ఈడికత్తే ఇచ్చే వందకు కలెక్టర్ చెప్పిండు బంద్ చేస్తాను, తొమ్మిదికి బంద్ చేయి. వాళ్ళకన్నా ఏమైనా అయిందంటే మాత్రం పదివేల మందితో ముట్టడిస్తాం మిమ్మల్ని. వాళ్ళకన్నా ఏమైనా ఎండ దెబ్బ కాడి చచ్చిపోవాలా. మొన్న వెల్మల చచ్చిపోయింది ముసలిది, పాపం తగులుతుంది మీకు కాంగ్రెస్ వాళ్ళకు. తొమ్మిదికి గిడిసబెట్టు, కలెక్టర్ కూడా చెప్పిన సార్ కూడా చెప్పిన ఎంపీ. ఇక పెద్దవకిత్త పెద్ద ఇచ్చిన ఆడే పెద్దయ్యకు ఇచ్చిండా? మంచిగా అయింది మీకు నాలుగు వేలు. ఇక గీళ్ళకు ఆడోళ్లకు మళ్ళీ వినిపిస్తా ఇప్పుడు. మహాలక్ష్మి ఇత్త, తల్లికిత్త, బిడ్డకిత్త, కోడలికిత్త, వాళ్ళ చెల్లికిత్త, వియంకురాలకిత్త, వాళ్ళ బిడ్డకిత్త, వాళ్ళ వియంకురాలకిత్త, వాళ్ళ బిడ్డకిత్త. ప్రతి ఒక్క ఆడబిడ్డకు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు మీ ఖాతాల్లో రెండు వేల ఐదు వందలు పడతాయి అన్నాడు. పడ్డాయా? అంటే ఒక్కింట్లో ఎంతమంది ఆడలు ఉంటారు? మా ఇంట్లో నేను, మా భార్య, నా ఇద్దరు బిడ్డలు, మా అవ్వ, మా ఆయి, మా మరదలు, వాళ్ళ చెల్లెలు, ఎనిమిది ఉంటాయి.
రే మజ్జిగ మజ్జిగ
ఎనిమిది రెంట్ల పది, పదహారు, ఎనిమిది ఐదు నాలుగు, ఇరవై వేలు వచ్చినాయా?
అయిపోతుంది.
ఇట్టంటే వీళ్ళు మొగులకు ముఖం పెట్టి ఆడవాళ్ళంతా మోసపోయారు. ఒక్క బస్సులో మనోడ బస్సు ఇచ్చిండు, ఏ సిగలు పట్టు గుర్తు గుర్తు తక్కువ. కోడలు యాదగిరి గుట్ట, అత్త వేములవాడ, ఇక ముసలోళ్ళకి వచ్చింది సావు. ఇది సావురి, మీరు తోటలలో వారించుకొని పసుపు దబ్బుకొని వారి ఏడున్న అత్త, నేను వేములవాడలు ఉన్నా, ఆ నుంచి యాదగిరి గుట్ట పోతున్నా, ఏంటికి ఉచిత బస్సు? ఆ పో మరి మొగడు ఎట్లా, మామ ఎట్లా అంటే మామ కోడిగుడ్ల కూర వండుతుండు, మొగడు అన్నం వండుకుంటుండు.
ఫోటోలు తీసుకుంటా
గీ కథ చేసి ఏందంటే ఫ్రీ బస్సు,
ఇప్పుడు తీయాలి.
కొన్ని తీసి.
ఏందంటే ఫ్రీ బస్సు, ఏంటికి ఫ్రీ బస్సు? హైదరాబాద్ కూరలు కూరగాయలు కొనుకొచ్చుకుంటారు. మొన్న కొరుట్లకెంచట జరుగు, కొరుట్లకెంచి బట్టలు కొనుక్కున్నా చార్మినార్ పోయిరట. ఏందంటే ఫ్రీ బస్సు. మరి ఇక్కడ పని వాళ్ళు చేయాలా, వ్యవసాయం వాళ్ళు చేయాలా? అత్త వేములవాడ, కోడలు యాదగిరిగుట్ట. ఇంకా మా ఈ మామకు కూడా ఫ్రీ ఇస్తే ఆయన వాళ్ళు కూడా అడ్డే వీక్తురు, మంచిగా ఒక్కొక్కడ పోయి అనే ఉంటే అయిపోతుంది. మహాలక్ష్మి ఇంటికి ప్రతి ఆయానికి రైతులు మీరు వెంటనే పోయి తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిది తారీఖు లోన్లు తెచ్చుకోర్రి, ఎలక్షన్లను తెచ్చుకోర్రి, మళ్ళా రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? సీనాకు వచ్చినట్టున్నాయి. ఏ ప రైతులకే కాదు, ఉపాధి హామీ కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తా. ఉపాధి హామీ అంటే మీరే కదా. ఆవు అన్ని కొత్త కొత్త చీరలు కనబడుతున్నాయి రేవంత్ రెడ్డి, కొత్త అన్ని అవే అవే చీరలు మరి పోటాయాళ్ళు. సరే ఇక ఇదైపోయింది. ఇంకేమిస్తాను? ఇక రాకేష్ రెడ్డి ఇండ్లు ఇండ్లు అయితే కొత్తగా కనబడుతుంది, పిప్పిరి పోగానే ఇటు పక్క అటు పక్క. ఇక రూపాయికే వైద్యం అట. ఇటు బీజేపీ బిత్తిరి బిత్తిరిగాడు మాట్లాడినట్టే మాట్లాడుతారు, రూపాయికి వైద్యం వస్తుంది. ఇది ఉపాధి హామీ కూలీల కాడికి రానికి పది రూపాయలు కావా అన్న? అయితే కావా? ఒక్క రూపాయికి వైద్యం ఇస్తాడు ఇటు ఇస్తాడా? ఎందరికి వచ్చింది వైద్యం? నేను ఇచ్చిన నేను చేసిన అందరికి వచ్చింది. ఉపాధి హామీలకు దవాఖానలకు పోతే కూడా ఫ్రీ అట కదా. వాళ్ళ బిడ్డ ఎటు పోయిందో అర్థమైతలేదు. మొత్తం నేను దగ్గరుండి చూసుకుంటాను అమ్ములుకున్నాడు ముసలోళ్ళని. అప్పుడు ఎలక్షన్లో మీరు నమ్మితే నన్ను నట్టేట ముంచుతుంది.
Thank you అన్న.
అయినా బాధ లేదు.
ఓడినా గెలిచినా మీతోనే ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పదమూడో తారీఖు నాడు మళ్ళా కారు గుర్తు కోట వచ్చింది. ఎప్పుడైనా నాయకుడు ఎత్తారా అటు గుద్దుతారా? అర్థమైంది కదా ఐదు నెలల. ఇక ఆయన అన్న మాటలు వినిపిస్తా, వినిపించి ఇడిస పెడతా. ఎక్క ఎప్పుడు వద్దు. ఇంకేమున్నాయి? రైతు బంధు, ఇంకోటి స్కూటీలు ఇస్తా. ఇక్కడ సర్కారుకి రాంగా మొత్తం స్కూటీలు ఉన్నాయి, పద్దెనిమిది వందల మంది. ఇలా బిడ్డలకు ఇచ్చిన ఇప్పుడు స్కూల్ హాలిడేలు ఉన్నాయి కదా, బిడ్డలు ఇక్కడ పెడితే ఇల్లు తెచ్చుకున్నారు ఇక తల్లులు. ముసలోళ్ళు కూడా స్కూటీల మీద తిరుగుడే, ఆడోళ్ళందరికీ స్కూటీలు ఇస్తా అంటాడు. అది వినిపించి బంద్ చేస్తా. ఇక ఏమేమన్నాడో ఈయన ఒక్క నిమిషం ఓపుకుందా ఉంటే నేను ఇక. ఎక్కడ ఎమ్మెల్యే ఇంకా పాత ఎమ్మెల్యే అయిపోయింది, గంగాలు కలిపి ఎమ్మెల్యే సాపచ్చిన మా కాకనే భోజరెడ్డి.
పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
అటు చూపి తల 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 మెరుతుంది.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేసిన ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు, మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
పడ్డాయా? ఏ పడ్డాయి, పిప్పెరోళ్ళు అబద్ధం ఆడుతున్నారు.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు.
ఉపాధి హామీ ఉండే కదా,
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
స్కూటీలు వచ్చినాయా? ఇలా చెప్పింది ఒక్కటే నచ్చిందా? ఏం చెప్పాలి ఇక మీకు, చెప్తేనేమో బాధ.
మాటలు ఇంటిది మోసపోతుంది, మోసపడితే గోసైంది. అయిందా? నీళ్లు కూడా బంద్ అయినాయి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే పిప్పిరి నగరంలో మా మేనత్తతో పాటు ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని నీళ్లకు పోవద్దని చెప్పి ప్రతి ఇంటికి, ప్రతి గల్లికి, చివరికి కుమ్మరోళ్ళ సంఘం కాడ కూడా బ్రిడ్జ్ వేపించి, బ్రిడ్జ్ కిందకి పైప్ లైన్ వేపించి మీ అందరికీ నీళ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? వాస్తవం కాదా? ప్రతి ఇంటికి నల్ల తిప్పితే మూడు రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తుంది. ఇంకా నాలుగు రోజులు అయితే ఆయన కరువు వచ్చి, కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. మంచిగా అయింది మీకు. దోమలు గుర్తున్నాయా? రాత్రి కరెంటు పోతుందా? దొంగ పోతుంది, ఉత్త పోవుడు కాదు. ఎప్పుడు పోతుందో ఎవడు అయ్యకు తెలుస్తలే, ఎప్పుడు వస్తుందో ఎవడు బాపుకు తెలుస్తలే. రైతులు కూడా ఓళ్ళు ఇళ్ళల్లో వంటలేరు ఇక తోటలలోనే. మళ్ళా పాతకాలం వచ్చింది. మీకు కూడా మంచిగా అయింది రైతులకు, అంతే కదా. పెన్షన్లు అవ్వ పెద్దవ్వ పెద్దయ్య ఇవన్నీ విన్నారు కదా. ఇక నేనేమంటున్నా అంటే ఇది పరిస్థితి. ఎవరేమన్నా ఏమనుకున్నా ఈ కాంగ్రెస్ ఎంపీ గెలిచిన బీజేపీ అయినా ఎప్పుడైనా వచ్చిందా మన ఊరికి? ఏ సావుకాన్ని వచ్చిండా? ఏ పెళ్లికన్నా వచ్చిండా? ఐదేళ్లలో గెలిచినాక ఈ అరవింద్ అంటే ఎప్పుడైనా వచ్చిండా? వచ్చిండా? ఆయన ముఖం మీకు తెలుసా? మీ ముఖం ఆయనకు తెలుసా? చెప్తలేరు. తెలుసా? ఇక గింత గిట్ల అసలు మనుషులకు ఓట్లేసి గెలిపిస్తే మనల్ని పట్టించుకుంటాడా? మీ అందరికి తెలుసు. మీ మంచి చెల్లెలో ఉన్న, మీ పెళ్లిళ్లకు పేరెంటలకు వచ్చినా, మీ పల్లి పందిర్లకు వచ్చినా, మీ బిడ్డల ఫంక్షన్లకు వచ్చినా, మీ బిడ్డల చదువుల కోసం హాస్టళ్లలో డిస్కౌంట్లు ఇప్పించాం. హాస్టళ్లలో ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి చదివిపిస్తా ఉన్నాం. మీకు కళ్యాణ లక్ష్మి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చినాం. బతుకమ్మ చీరలు ఇచ్చినాం. క్రైస్తవులకు చీరలు పంపిణీ చేసినాం. మన ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీకు బ్రిడ్జిలు వేసినా, నాలుగు అక్కల రోడ్లు వేసినా. సార్ గీనైతే ఒకటే, ఆర్మూర్ నుంచి పిప్పల దాకా డబుల్ రోడ్ వెయ్యు, బగ్గ మంది చచ్చిపోయారు. డబుల్ రోడ్ ఎత్తే ఉన్న ఊరంతా నీకే గుద్దుతారు. గుద్ది రీపిలా అంగబెట్టి. ఎంత పెద్ద రోడ్ వేసినా కళ్ళతో ఒక్కసారి చూడు, వేసిందా లేదా అక్క? ఓడన వేసిండా డెబ్బై ఏళ్ళల్లో వేసిండా? సప్పుడు చేయకూడదు అట్లనే మళ్ళా గుద్దురి. ఆ ఈ వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇడిసబెట్టు. ఆ అర్థమైందా? అర్థమైందా? ఒక్క నిమిషం, అర్థమైందా? రోడ్ ఏమైనా వేసిండా? ఎన్ని రోడ్లు? Pipperi road, Manthani road, Degam road, Surbiral road, Fatehpur road, Maggid road, Maggid నుంచి సిద్ధపూర్ నందిపెట్టు. చుట్టరికం ఉంటే ఈ సందుల కంచే పోవచ్చు. ఇంతకుముందు ఆరుమూరు పోయి అట్లా తిరిగిపోవడం లేకుండా గిన్ని వేసినా చెమటలు కాగా మీ ఇళ్ళలో తిరిగినా మీకు వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చి మీ బిడ్డలకు డెలివరీ ఉంటే అంతకుముందు యాభై వేల రూపాయలు ఒక్కొక్కరు ఖర్చు అవుతుండే. ఒక్క బిడ్డ డెలివరీ కావాలంటే ఎంత అవుతుండే?
మొగడు గర్భిణీ స్త్రీని తల్లి గారింటికి పంపించేది మా మా కాలంలో. మా భార్యనే పంపించేది మా అమ్మ. అత్తగారింటి కాడ పోయి డెలివరీ, తల్లి గారింటి కాడ పోయి డెలివరీ, అది లేకుండానా? ఇవాళ ఆరుమూర్ల డెలివరీ అయిన వాళ్ళందరికీ ఇంక్లూడింగ్ అందరూ రైతులు, కాపోలు, మంది, మా ఊరంతా పోయి చేసుకున్నది వాస్తవం కాదా? ఆ వంద పడకల ఆసుపత్రి ఇచ్చింది నేను కాదా? మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది నేను కాదా? మీకు బైపాస్ సర్జరీ చేయించింది వాస్తవం కాదా? కిడ్నీ ఆపరేషన్ చేయించింది వాస్తవం కాదా? మోకాల చిప్పల ఆపరేషన్ చేయించింది వాస్తవం కాదా? ఇన్ని ఏపిచ్చి ఇంకా కూడా నేను మంచి చెడుకు మీ దగ్గరికి వచ్చిన. వీడు గెలిచినోడు కానీ కాంగ్రెస్ వాడు కానీ ఎప్పుడైనా వచ్చిండా? వాడు వస్తాడా? వాడు ఓట్లకు సీట్లకు వస్తాడు. గెలిచినా ఓడినా బతుకున్నంత కాలం పిప్రి గ్రామస్తుల కోసం ఇదే విధంగా మీ కట్ట దగ్గరికి, మీ ఇంటికాడికి, మీ పెళ్లికి, మీ పేరెంటాలకు వచ్చే వ్యక్తిని నేను అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను బతుకున్నంత వరకు పిప్పెర గ్రామ ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నమ్మండి, మీకు అనుభవం అయింది ఐదు నెలల్లో. ఇప్పుడు అంటారు అయ్యో బిడ్డ ఓడిపోతుంది, అటు గుద్దినాక ఇటు ఎత్తే ఓడపోతే ఏం చేస్తా? మీకు రెండు అవుతుంది. ఎంపీడీఓకి చెప్పిన కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిండు. మరి ఎందుకు మన ఫీల్డ్ అసిస్టెంట్కు రాలేదో మెసేజ్ అడుగుతా. నేను రేపటి నుంచి తొమ్మిదికి ఓడి చెప్పిన వినకండి, తొమ్మిదికి వెళ్ళిపోరు. ఓకేనా? ఎన్ని గంటలకు పోతారు? ఎనిమిది గంటలకు ఆపరేషన్, తొమ్మిది ఎనిమిది ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు సంతకాలు, అర్ధ గంట. నువ్వు ఏందమ్మా రికార్డు చేస్తున్నావు? నాకేనా వేరెక్కడ ఉన్నావా? వేరే
తొమ్మిదికే ఇడిసి పెట్టమని చెప్పు. ఇప్పుడు కాదు ఆరు ఎంపీడీ గారు.
Hello sir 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 నమస్తే
ఇప్పుడు నందిపేట మాక్లూరు ఎంపీడీఓలకు కలెక్టర్ గారు కూడా చెప్పారు తొమ్మిది గంటలకు పంపించమని.
సార్.
మీరు పంపిస్తలేరా ఆర్మూర్లో?
ఏది సార్?
పనికి ఆహార పథకం ఈజీఎస్ వాళ్ళని.
పంపిస్తున్నాను సార్ నేను. ఇంకోటి ఏంటంటే సార్, ఎంపీడీఓ వేరే అతను వచ్చారు సార్, ఇప్పుడు నేను లేను సార్ ఎంపీడీఓ.
అవునా, thank you. ఆయనకు కూడా చెప్పు, నిన్న కలెక్టర్ చెప్పిన ఆల్రెడీ ఆర్డర్ కూడా వచ్చింది.
నేను చెప్తా సార్,
తొమ్మిదికి ఇడిసి పెట్టు.
చెప్తాను సార్.
రైట్. ఇంకేదో కొత్త నంబర్ వాడి వంద రూపాయల మనవాడ. నాకు ఇడిసి నాకు కాదు గంగలవాడి, నాకు అలవాటే, మీకు కూడా నాకు కూడా కొడుతుంది. కానీ నాకు అర్ధ గంటకి సెంటర్ అర్థమైంది. నువ్వు రాయే, నువ్వు ఆయన ఎండ మాట్లాడుతున్నావు, ఓడిపోయినా.
సార్ సార్ నమస్తే సార్.
ఈ ఈజీఎస్ వాళ్ళు కలెక్టర్కి చెప్పినా కదా ఎండ దెబ్బలు కొడుతున్నా, మన వెలుమల్లో కోళ్ళు చచ్చిపోయారు, కల్లెడలో కోళ్ళు చచ్చిపోయారు. సార్కి చెప్పినాం, సార్ తొమ్మిదికి పంపించమన్నాడు, అందరికి ఆర్డర్లు వచ్చినాయి. నీకు రాలేవా?
రాలే మరి సార్, రాలే.
మాకు మీ సార్ చెప్పిండు, కలెక్టర్కి చెప్పినాము, వేరే ఎంపీడీ వాళ్ళు ఆల్రెడీ ఎత్తురు నందిపేట మాక్లూరులో. ఇప్పుడు పిప్పిరికి వచ్చిన వాళ్ళు ఎండకు ఎండ దెబ్బలు కొడుతున్నాయి కదా సార్.
ఓకే, సరే సార్, సరే సార్, నేను చెప్తాను చెప్తాను.
మన భార్య పిల్లలు ఒకసారి వడ పనికి ఆర పథకానికి పోతే తెలుస్తుంది మనకు.
నేను పంచాయత్ సెట్ ఇవాళ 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 మీటింగ్ ఉంది సార్, పంచాయత్ సెట్ అలాగే చెప్పేస్తాను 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 చెప్పేస్తాను.
ఇలా చెప్పేసేయండి ఫీల్డ్ అసిస్టెంట్లకు, మన ఇంట్లో భార్య పిల్లలు పోతే తెలుస్తుంది మనకి ఎండకు పని.
ఏ లేదు అట్లే ఎందుకు సార్ అట్లే.
అంతేకాదు సార్, ఇప్పుడు నాకు ఎండకు వచ్చిన కాబట్టి నాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది?
అవునవును, మేము కూడా తిరుగుతాం సార్, ఎండ మేము కూడా తిరుగుతాం సార్, మాకు తెలుసు సార్.
ఏడ తిరుగుతావే నువ్వు, గింత నలభై ఐదు డిగ్రీలు ఎండ కొడుతుంది, బంద్ ఎత్తలేవు నువ్వు.
అరే సార్.
మేము
ఏయ్ పంపు, మళ్ళా మేమే వస్తాం. ఏడ గంగలో ఎత్తాడు, ఫోన్ చేయడు, మన ఏడు మా సరే సాగుకున్నాడు పిల్ల టీవీలలో మాట్లాడు, గుడులు బడులు మసీదులు గుల కొడతా, గుడులు గుల కొడతా, ఇదే పని ఆడిది ఎమ్మెల్యే గారిది. కులాల మధ్య చిచ్చు పెట్టుడు. ఇప్పటికి ఆడు వచ్చిండాడు ఎవరిగా ముప్పై ఏళ్ళకి తెలుసాడు మీ కొడుకను. నేనైతే పుట్టిందే ఈ ఊర్లో, షెడ్యూల్ వేసుకొని వచ్చేది మీ చిన్నప్పుడు, వాస్తవం కదా. సరే ఇక బాగా ఎండ కొడుతుంది, వెళ్ళిపోరి. అటెండెన్స్ తీసుకున్నావు ఆయన బాబు, తీసుకున్నాం, thank you, వెళ్ళిపోరి. మనదేం గుర్తు, పదమూడో తారీఖు నాడు ఆరు గుర్తు కోట్లున్నాయి, దానికే గుద్దురి. వేరెక్కడ గుద్దుతే మళ్ళీ మనకి కుక్కలు వేసుకొని వండుకున్నారా?
ముసలోళ్ళకి ఇయ్యలేదు.
వేసిరా నీ ఫ్రీ ఇస్తా అని చెప్పలేడా? అది ఇంట్లో పెట్టిరా కరెంట్ ఫ్రీది. కరెంట్ ఫ్రీ ఇస్తుండా? సరే ఇచ్చిన ఇచ్చిన కూడా కట్టకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా కట్టుకేసుకోరి మూడు సార్లు రా. గుడ్లు దాంట్లోనే ఉడకబెట్టుకోరి, నీళ్లుగా పెట్టుకోరి, చలికాలం పప్పు ఉడికేసుకోరి. ఉన్నాయా అవి? ఖరాబ్ అయినాయా? ఏ అవసరం లేదు అదే అన్ని కిరికిరి పంచాయతీలు వాడు ఇచ్చేయలే పీకే. మీరు కట్టకూరి, అర్థమైందిగా. ఆ కట్కేసుకోరి, నా కట్క పని చేత్తిరి. అమ్మ ఆ కట్కలు ఎత్తిరి, నా కట్కలు బంద్ చేత్తిరి. ఇవన్నీ నా ఇవన్నీ దాస పెట్టుకుని, ఏది దాస పెట్టుకొని వచ్చింది, ఏది అవ్వేటువా గట్టిపోయింది నాది, ఏది కోసింది ఇది నాది, ఇది నాది రాలే రాలే పాత కట్టుకున్నారు. అచ్చా పండుగలో కట్టుకుంటారా? కట్టుకోరు కట్టు. సరే మీ ఇష్టం, ఉన్నాయి కదా అందరికి. ఎర్రవ రెండు రెండు రా, మళ్ళీ అటు ఇటు నువ్వు నీ కొడుకు అటు బయటకు పోయిండు, నువ్వు కాంగ్రెస్లోకి పోయినావా? నేను అత్తావు నీ ఇంటికి, నాయన గుద్దుకుంటా. జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, కారు గుర్తుకే. ఎర్రవ్వ కడుగు, గంగవ్వ కడుగు, అన్నకు అడుగు, అక్కకు అడుగు, మనదేం గుర్తు. కారు గుర్తుకేసేటోళ్ళు రెండు చేతులు ఎత్తి కడుపు నిండితే అప్పుడు పోతాం. మొన్న ఒక్క చేతి ఎత్తి గంగలు కలిపారు. రెండు చేతులు, రెండు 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 కారు గుర్తుకు రెండు, మంచికి పదిహేను ఓట్లు. మీ అందరికీ పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఆరుమూర్ల ఫంక్షన్ హాల్ కట్టించిన, నందిపేటలో మున్నూరు కాపులు కట్టించిన, ఈ ఊర్లో మున్నూరు కాపు ఫంక్షన్ హాల్ కూడా యాభై లక్షల రూపాయలు ఇచ్చిన అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఆరుమూర్ల పద్మశాలి ఆడిచ్చిన గంగలు ఇచ్చిన, నాకేమి ఇచ్చినావు అంటారు. సీనా రాలేవా? వచ్చింది పా, ఎండ కొడుతుందిగా, పోదాం ఓకేనా? రేపటి నుంచి ఎనిమిదిన్నరకు హాజరు తీసుకొని ఎనిమిది నలభై. మనదేం గుర్తు, కారు గుర్తుకే. జై తెలంగాణ. పోవాలి మీరు కూడా నడురు లేవురు, మళ్ళీ వీళ్ళు పోయినాక.